ఎంత దారుణం అంటే ఒకసారి ఈ వీడియో చూశాను, ఇక్కడ నుంచి వచ్చాను అనమాట. చాలా అప్డేట్ వర్షన్గా ఉంది అంత ఊరు బిక్కవోలు. కాకపోతే ఇక్కడ కామెడీ ఏంటంటే అప్పట్లో ప్రజలతో కలకలలాడే ఈ టెంపుల్స్ ఇప్పుడు చాలా మరుగున పడిపోయాయి అన్నమాట. ఈ మొత్తం 4 ఉంటాయి. ఈ 4 గీటల్లో ఇది ఒకటి. ఇప్పుడు దాకా ఇప్పుడు ఇది మూడోది నేను చూడబోయేది. ఇంకా నాలుగో దానికి అడిగి వెళ్ళాలంటే టైం అయిపోయింది. అయితే పక్కా పల్లెటూరు అండి బిక్కవోలు, చాలా అద్భుతంగా ఉంది. ఇదిగో ఇది కూడా 11, 10 శతాబ్దంలో అవి. ఇలా ఉంటుంది. చూసారుగా ఫస్ట్ పార్ట్లో ఉన్నది సేమ్ ఇలానే ఉండిద్ది, కాకపోతే ఇలా బొమ్మలు లేవు, అవి తీసేయడం జరిగింది ఎవరో పడని వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ పిక్చర్ ఉంది కదా, ఈ పిక్చర్ దగ్గర అక్కడ అది లేదనమాట. ఈ నెమలి ఇది చూసావా, అక్కడ ఏనుగు తొండం పెట్టాడు, ప్లస్ నెమలి పెట్టాడు, మొహం వేరే పెట్టాడు. మళ్ళీ అందులో నుంచి ఆ మొహంలో నుంచి ఒకటి ఏదో ఒక మనిషిలాగా పెట్టి బాడీ అలా పెట్టాడు అనమాట. ఆ తర్వాత ఈ 11, 10 శతాబ్దంలో ఇలా బేస్ ఉండిద్ది. ఆ తర్వాత కట్టబడిన టెంపుల్స్కి ఇలా ఉండవు, కొద్దిగా పైకి ఉంటాయి. మొత్తానికి ఒక చెరువు పక్కన చాలా అద్భుతంగా ఆకాశం స్కై బ్లూ. ఇంకా పోతే యాక్చువల్గా ఈ నిర్మాణం కొంతవరకే ఉంది అన్నమాట. ఇప్పుడు ప్రజలకి కొంచెం తెలియటానికి, వాళ్ళతో మాట్లాడటానికి అప్పుడు రాజులు ఈ విధంగా ఒక గుడిని నిర్మించి గుడి దగ్గర అయితే జనాలు పోగవుతారు అని ఇలా చేయడం జరిగిందనమాట. ఆ తర్వాత గర్భగుడిలో ఇక్కడ శివలింగం ఉంది, అదిగో చూస్తే అద్భుతం అన్నమాట. చూస్తే మనసు పులకరించిపోతుంది. ఈ విధంగా ఉంటుంది. ఈ శివలింగాన్ని కూడా ఎవరో పగలగొట్టారు. ఎంత పెద్ద శివలింగమో చూడండి. ఇక్కడి నుంచి అక్కడ కర్ణాటకకి, తమిళనాడుకు అక్కడ ఆ విధంగా గుడి మొత్తం లోపలే ఇలా ఉండిద్ది.
రాయి మీద రాయి మీద రాయి పెట్టి ఇలా ఉండిద్ది అనమాట లోపల. ఇప్పుడు బృహదీశ్వర టెంపుల్ కూడా అలానే ఉండిద్ది. ఇది లోపల నుంచి గర్భగుడి నుంచి వ్యూ. లోపల ఏసీ ఉన్నట్టుంది. అచ్చ కొంచెం భయం భయం కూడా ఉంది, అలా ఉంది. మరి ఈ లైట్ అడ్డమైపోయింది. ఈ మరకత మండలని ఇలా పగలగొట్టడం ఎవరు చదువు, ఇది బ్రహ్మసూత్రం ఉంటుందండి, ఒకసారి చూసుకోండి. ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కూడా నేను వచ్చాను, ఇవన్నీ చూశానని చెప్పడానికి. ఇంకొకటి నాలుగోది వేరే చోట ఉంది, అక్కడికి టైం అయిపోయింది. ఈసారి నెక్స్ట్ వీడియోలో దీన్ని తెలియజేస్తా. ఓకే అండి, వస్తాను.